హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు హెల్తీగా ఇంకా టేస్టీగా తోటకూర పచ్చడి తయారీ విధానం చూద్దాము. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Karuna's Kooking ఛానల్లో రోటి పచ్చళ్ళ రెసిపీస్ చాలానే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. వీడియో లింక్స్ని ఐకార్డ్లో డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను. తోటకూర పచ్చడి తయారు చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేడి చేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఎనిమిది ఎండుమిరపకాయలు, పొట్టు తీసేసిన వెల్లుల్లి రెమ్మలు పది నుంచి పన్నెండు వరకు వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు దోరగా వేగిన తర్వాత దీనిలోకి మీడియం సైజు ఉల్లిపాయని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బాగా పండిన చిన్న టొమాటోని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా టొమాటో ముక్కలు కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు తోటకూర వేసుకోవాలి. తోటకూర శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి కాడలతో సహా వేసేసుకోవచ్చు. తోటకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా తోటకూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. తోటకూర ఇలా చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తోటకూర మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కొంచెం చింతపండు వేసుకోవాలి. టొమాటో పులుపు ఉన్నా కానీ కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మనం దీంట్లో ఎండుమిరపకాయలు వేసినా కానీ కారం కూడా వేసుకోవడం వల్ల రుచి ఇంకా బాగుంటుంది. తోటకూర అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టేయండి. మీరు చెప్తే కానీ ఇది తోటకూర పచ్చడి అని గుర్తుపట్టలేరు. తోటకూర పచ్చడి రెడీ అయిపోయింది. రోటి పచ్చడిలోకి దేంట్లోకైనా కానీ లాస్ట్లో పోపు వేసుకుంటే దాని రుచి ఇంకా రెట్టింపు అవుతుంది. పోపు కోసం నూనెను వేడి చేసుకుని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, మూడు వెల్లుల్లి రెమ్మలు, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకుని ఈ పోపుని పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. అంతే అండి, హెల్దీ అయినా ఇంకా టేస్టీ అయిన తోటకూర పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.